మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు లేదంటే ఆధ్యాత్మిక ప్రాంతాలకు వెళ్ళినప్పుడు రకరకాల పక్షులు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని చోట్ల పావురాలు, మరికొన్ని చోట్ల కాకులు, ఇంకా కొన్ని చోట్ల డేగలు వంటి వాటిని కూడా చూస్తూ ఉంటాం. పురాణాల ప్రకారం కాకిని శనిదేవుడి వాహనంగా చెబుతారు. శని ప్రభావం తొలగించుకోవటానికి కాకిలో తమ పూర్వీకులను చూసుకుంటూ వాటికి ఆహారాన్ని కూడా ఇస్తారు. మరి పట్టణాల్లో తప్ప పల్లెల్లో చాలా చోట్ల కాకులు ఎక్కువగానే ఉంటాయి. కానీ కొన్ని దేవాలయాల్లో కాకులతో పాటు ఎలాంటి పక్షులు కనిపించవు. ఆ ఆలయాల్లో ఎందుకు కాకులు కనిపించవు? దాని వెనుక ఉన్న రహస్యాలేంటి? ఆ దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా నరసరావుపేట మండలం ఎల్లమంద గ్రామ పరిధిలో కోటప్పకొండ త్రికుటేశ్వరుని ఆలయం ఉంది. ఈ కొండ మీదున్న మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, రుద్ర రూపాలుగా పరిగణిస్తారు. అందుకే దీనికి త్రికూటాచలమని పేరొచ్చింది. ఈ ఆలయం క్రీస్తు శకం 1172లోనే ప్రసిద్ధి చెందింది. ఈ కోటప్పకొండ ఎత్తు 1587 అడుగుల్లో ఉంటుంది. త్రికుటేశ్వర ఆలయం 600 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే 700 మెట్లను ఎక్కాల్సి ఉంటుంది. ఈ కొండ మీదకి ఎక్కే సమయంలో మనకు ఒక్క కాకి కూడా కనిపించదు. ఇప్పటికీ అక్కడ కాకులు అనేవే కనిపించవు. దీని వెనుక ఒక కథ అక్కడ ప్రచారంలో ఉంది. త్రికుటేశ్వర పర్వతాలకు సమీపంలోని కొండకావూరు అనే ప్రాంతంలో ఓ యాదవుల దంపతులకు స్వామి దర్శనం తర్వాత ఒక ఆడపిల్ల జన్మించిందట. ఆమెకు గొల్లభామ అనే పేరు పెట్టారట. ఆమెకు చిన్నతనం నుంచే పరమశివుడంటే చాలా భక్తి. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించాలనుకున్న శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్నా కూడా పరమేశ్వరుణ్ణి కొలిచేందుకు పాత కోటప్పకొండకు రావడం మానేది కాదు. ఎప్పటిలాగానే ఓ రోజు ఆమె శివునికి నైవేద్యంగా ఒక చల్లకుండలో పెరుగుని తీసుకువస్తుండగా ఆయాసంతో కొండమెట్లపై కూర్చుంటుంది. ఈలోగా ఒక కాకి ఆ కుండపై వాలి పెరుగును నేలపాలు చేస్తుంది. దీంతో గొల్లభామ వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులు ఇకపై ఈ కొండపై వాలవని వరమిస్తాడట. అప్పటి నుంచి కోటప్ప కొండపై కాకులు వాలటం లేదని పురాణ కథనం. అందుకే ఇక్కడ కాకులు కనిపించవని ఇక్కడ ప్రజలు చెబుతుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు నుంచి యాగంటి దేవాలయం సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో మనం ఎంత వెతికినా ఒక్క కాకి కూడా కనిపించదు. పూర్వకాలంలో అగస్త్యుడు అనే ముని ఈ ఆలయాన్ని దర్శించాడట. అక్కడ ఆయన ఘోర తపస్సు చేస్తున్న సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించాయట. అప్పటి నుంచి అక్కడ ఒక్క కాకి కూడా కనిపించకూడదని ఆయన శాపం విధించారట. అప్పటి నుంచి అక్కడ ఒక్క కాకి కూడా కనిపించదని స్థానికులు చెబుతుంటారు. ఒడిషా రాష్ట్రంలోని పూరి జగన్నాథ ఆలయంలో కాకులతో పాటు ఇతర ఏ పక్షులు కూడా ఎగరవు. ఈ ఆలయ ప్రాంగణంలో కూడా మనకు పక్షులనేవి కనిపించవు. అసలు అక్కడ పక్షులు ఎందుకు ఎగరవనే విషయం ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ ఆలయాల దగ్గర ఎందుకు ఇవి కనిపించవో ఎవరికీ అర్థం కాదు. ఈ విషయం ఆ దేవుడికే తెలియాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.